హాయ్ అండి, welcome to Poojitha handloom Chirala. Semi Gadwal Kuppadam Kanchi పట్టు సారీస్ కలెక్షన్ అండి. మనకి ఆ, గద్వాల్ పట్టులో మనకి స్టార్టింగ్ వచ్చేసరికి six thousand, seven thousand, ten thousand, twenty thousand అలా ఉంటాయి. సో అంత ప్రైస్లో కూడా కొనేవాళ్ళు ఉన్నారండి. కొంచెం రీజనబుల్ ప్రైస్లో మనకి ఆ, మనకి గద్వాల్ పట్టు షైనింగ్ వచ్చే శారీస్ అనేది ఆ, ఈ వీడియోలో చూపించాను అనమాట. అంత ప్రైస్ పెట్టి తీసుకునే సేమ్ షైనింగ్ మనకి రీజనబుల్ ప్రైజెస్లో నేను మీకు ముందుకైతే తీసుకొచ్చేసాను. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో దానికి మనం ten thousand, six thousand, seven thousand పెడితే ఉ- అంటే క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. షైనింగ్ అయితే మనకి సేమ్ దానికి ఎంత షైనింగ్ ఉంటుందో మనకి ఈ దీనికి కూడా సేమ్ అదే షైనింగ్ ఉంటుంది. సో ఇంకెందుకు లేటు, వీడియోని స్కిప్ చేయకుండా చూసేసండి, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో మనకి శారీ మొత్తం కూడా మనకి ప్యూర్ గద్వాలకి ఎలా అయితే మంచి రిచ్ పళ్ళు వస్తుందో మనకి అదే విధంగా మంచి బ్యూటిఫుల్ షైనింగ్తో రిచ్ పళ్ళు వస్తుందండి. సో మనకి సెమీ ప్యూర్ సెమీ గద్వాల్ పట్టు సారీస్ కలెక్షన్ అండి. మనకి పళ్ళు పోటోసరికి గ్రాండ్ లుక్తో రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి విత్ కుప్పడం అండి, వితౌట్ కుప్పడం కాదు, విత్ కుప్పడం బార్డర్ అనమాట, కంచి బార్డరు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి పళ్ళు అయితే ఏ కలర్ అయితే ఇచ్చేసామో డార్క్ వైన్ కలరు, మనకి అదే కలర్ వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది. పైన వచ్చేసరికి జరీ వీవింగ్తో చిన్న బార్డరు, కింద వచ్చేసరికి మనకి శారీకి ఇచ్చిన విధంగా మనం బ్లౌజ్ కూడా అదే విధంగా బార్డర్ ఇచ్చాం. మీరు క్లాత్ షైనింగ్ చూసుకోవచ్చండి, ఎంత స్మూత్గా ఎంత షైనింగ్ ఉందో. మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. సో నేను శారీ ఆల్ ఓవర్ ఒకసారి చూపించేస్తాను. సో మనకి శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి ఈ విధంగా బూటీస్ అన్నమాట. ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా బూటీస్ అయితే వస్తాయండి. వన్స్ మోర్ అగైన్ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా బ్యూటిఫుల్గా ఉంటుంది కలెక్షన్ అయితే. శారీ అయితే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి గ్రాండ్ లుక్తో రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి టోటల్ మొత్తం కూడా విత్ కుప్పడం కంచె బార్డర్ ఆల్ ఓవర్ మొత్తం మనకి బూటీస్ వస్తాయి. సో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్ని కూడా నేను one by one one by one చూపించేస్తా, చూసేయండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే అసలు నెంబర్ వన్ కలర్స్ కాంబినేషన్స్ అండి. సో చూసుకోవచ్చు, వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి లక్స్ గ్రీన్ అండి, చూస్తున్నారు కదా, మంచి లక్స్ గ్రీన్కి మంచి పింక్ అండి. మనకి పట్టు రాణి అంటాం కదా, సో మంచి కలర్ కాంబినేషన్ పట్టు రాణి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా మనకి షైనింగ్ కూడా మీకు ఒకసారి దగ్గరికి చూపిస్తున్నా చూసుకోవచ్చు. షైనింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా అర్థమైపోతుంది కదా మనకి. విత్ కుప్పడం కంచి బోర్డర్ వస్తుంది. అలా మొత్తం మనకి బూటీస్ అయితే వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ కలర్ అయితే చాలా బాగుందండి, ఎంత బ్యూటిఫుల్గా ఎంత డీసెంట్గా ఉందో కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నారు కదా. అన్ని కలర్స్ అండి, ఒక కలర్ అని కాదు, అన్ని కూడా చాలా అంటే చాలా డిఫరెంట్. స్కై బ్లూకి మనకి మంచి violet, dark violet colour combination అసలు చాలా బాగున్నాయండి.
చూస్తున్నారు కదా. సో ఆ, ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎంతో ప్రైస్ ఉంటుందేమో అని చెప్పి అనుకుంటున్నారేమో. ఆ కలెక్షన్ చూస్తున్నారు కదా, రిచ్ పల్లు వస్తుంది with Kuppadam Kanchi border, all over మొత్తం మనకి బూటీసు. అసలు ప్యూర్ గద్వాల పట్టుకి ఎలాగ తీసేసలేదండి. క్వాలిటీ అయితే సేమ్ అలానే ఉంది. క్వాలిటీ అయితే మనకి షైనింగ్ అండి, సారీ క్వాలిటీ కాదు షైనింగ్. సో ఇంత హెవీగా ఇంత బ్యూటిఫుల్గా ఉంది శారీ, ఎంతో ప్రైస్ అయితే అనుకోవద్దు. Just only two thousand two hundred rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ, నేనైతే ప్రైస్ మెన్షన్ చేశాను, కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. సో ఎవరికైనా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుంది. వచ్చేసరికి మంచి హనీ కలర్ అండి, మనకి మంచి హనీ అండ్ గోల్డ్ మిక్సింగ్లో ఉంది. అండ్ మనకి మెరూన్ రెడ్ వచ్చేసరికి బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో, మంచి లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ కలర్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి onion pink and maroon colour కాంబినేషన్లో మనకి వచ్చింది కలనేత షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ డార్క్ గ్రీను. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో మనకి ఎగ్జాక్ట్గా రియల్గా కూడా మనకి సేమ్ కలర్ వస్తుంది అనమాట. సో లాస్ట్ లక్స్ గ్రీన్ అండి, ఎంత బాగుందో లక్స్ గ్రీన్కి అయితే నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ అండి, ఒక కలర్ అని కాదు, అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. వీడియోల కన్నా రియల్గా అయితే ఇంకా చాలా బాగున్నాయండి, చూస్తున్నారు కదా. సో మీరు కలర్స్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు, నేను మీకు ఇలా అన్నీ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ ఇవి అనమాట. మనకి ఒక్కొక్క కలర్కి వచ్చేసరికి త్రీ త్రీ పీసెస్ రెడీగా ఉన్నాయండి, అంతకు మించి ఎక్కువ అయితే లేవన్నమాట. జస్ట్ ఓన్లీ త్రీ త్రీయే ఉన్నాయి కలర్కి కూడా. చూసుకోనండి, బూటీస్ అయితే మనకి బ్యూటిఫుల్గా ఈ విధంగా అయితే వస్తాయి అన్నమాట. అంటే బ్యూ- ఆ బుటీస్ అన్నీ ఒకే బూటీస్ రావండి, కొంచెం ఆ డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ అయితే వస్తాయి. కానీ మనకి పళ్ళు మాత్రం ఈ విధంగా రిచ్ పళ్ళునే వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, మనకి బార్డరు, పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ మొత్తం కాంట్రాస్ట్, శారీ కలర్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా మనకి రిచ్ పళ్ళు, ఇది కూడా చూసుకోవచ్చు, లైట్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ప్రైస్ అయితే just only two thousand two hundred rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. నేనైతే ప్రైస్ అనేది డిస్ప్లే మీద మెన్షన్ చేశాను, అలానే కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేశాను, ప్రైస్ మెన్షన్ చేశాను అండ్ ఫ్రీ షిప్పింగ్. సెమీ గద్వాల్ పట్టు సారీస్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. అలానే ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన పూజిత హ్యాండ్లూమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.